అయిపోయిందా?
ఆగు, ఇంకో కొంచెం ఉన్నది కానీ మును వెళ్ళా.
వియ్యాలో జారట్ల పోసింది వియ్యాలో,
జారట్ల పోసింది వియ్యాలో, ఎరమాలి పెట్టింది వియ్యాలో.
జారట్ల పోసింది వియ్యాలో, ఎర్రమని చెప్పింది వియ్యాలో, ఎడుతుంది నీలమ్మ వియ్యాలో.
శివుడు మాయమై వియ్యాలో, సీమల పంపించి వియ్యాలో.
శివుడు మాయమై వియ్యాలో, సీమల పంపించి వియ్యాలో.
సీమ కన్య వియ్యాలో, అన్నం పెట్టు వదిన వియ్యాలో.
అన్నం పెట్టు
అన్ని వియ్యాలో, తీరిరాయా నీల వియ్యాలో.
నువ్వు చేసే పనులన్నీ వియ్యాలో, తీరినాయ నీల వియ్యాలో.
ఏమేమి పనులమ్మ వియ్యాలో, చెప్పరాదు వదిన వియ్యాలో.
శివుడు మాయమై వియ్యాలో,
కప్ప కన్యాల వియ్యాలో, సిద్ధ్రాలు గుడిపాయ వియ్యాలో.
కప్ప కన్యలచ్చి వియ్యాలో, సిద్ధాలు గుడిపాయ వియ్యాలో.
వియ్యాలో, సిద్ధ్రాలు ఒడిసింది వియ్యాలో.
ఏడు గోలలకు వియ్యాలో, సిద్ధ్రాలు పడిచింది వియ్యాలో.
సిద్ధ్రాలు ఒడిసింది వియ్యాలో, కుడుమాని పెట్టింది వియ్యాలో.
సిద్ధ్రాలు పడిచింది వియ్యాలో, కుడుమని పెట్టింది వియ్యాలో.
ఎట్లా గుడియాలో, రమణేసి రామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో,
రామ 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 వియ్యాలో, రమణేసి రామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
ఎంటికల దేవికి వియ్యాలో, ఎందరమ్మ కొడుకులు వియ్యాలో.
ఎంటికల దేవికి వియ్యాలో, ఎందరమ్మ కొడుకులు వియ్యాలో.
ఎందరెక్కడమ్మ వియ్యాలో, ఏడుగురే కాదమ్మ వియ్యాలో.
ఎందరెక్కడమ్మ వియ్యాలో, ఏడుగురే కొడుకులు వియ్యాలో.
ఏడుగురు తోడన వియ్యాలో, ఒక్కతే నీలమ్మ వియ్యాలో.
ఏడుగురు తోడున వియ్యాలో, ఒక్కతే నీలమ్మ వియ్యాలో.
నీల పుట్టిన గడియ వియ్యాలో, ఎంత పాడు గడియ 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 వియ్యాలో.
తల్లి ఎల్లి బాయ వియ్యాలో, తండ్రి ఎల్లి బాయ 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 వియ్యాలో.
అన్నల దేశము వియ్యాలో, అన్నలు పోతారు వియ్యాలో.
అన్నల దేశము వియ్యాలో, అన్నలు పోతారు వియ్యాలో.
అన్నల దేశము వియ్యాలో, అన్నలు పోతారు వియ్యాలో.
అన్నల దేశము వియ్యాలో,
పోత పోతిరి గాని వియ్యాలో, నన్నెవరు చేతుల వియ్యాలో
పోతే పోతిరి గాని వియ్యాలో నన్నెవరి చేతుల వియ్యాలో.
నన్నెవరి చేతుల వియ్యాలో పెట్టిపోతారన్న వియ్యాలో.
నన్నెవరి చేతుల వియ్యాలో పెట్టిపోతారన్న వియ్యాలో.
పెద్ద వదిన చేతుల్లో వియ్యాలో పెట్టిపోతాం సెల్ల వియ్యాలో.
పెదవన చేతుల వియ్యాలో పెట్టిపోతాం సెల్ల వియ్యాలో.
పెద్ద వదిన చేతుల్లో వియ్యాలో పెట్టిపోతాం సెల్ల వియ్యాలో.
పెదవన చేతుల వియ్యాలో పెట్టిపోతాం సెల్ల వియ్యాలో.
వదిన రావో వదిన వియ్యాలో ఎన్నం పెట్టు వదిన వియ్యాలో. మొక్కిన చేతులే వియ్యాలో మొలకి రేకులే వియ్యాలో.
మొక్కిన చేతుల వియ్యాలో మొలుపు రేకుల వియ్యాలో.
మొక్కిన చేతులే వియ్యాలో మొలకి రేకులే వియ్యాలో.
మొక్కిన చేతుల వియ్యాలో
వదిన నడుములే వియ్యాలో తుంగుతుయ్యాలలే వియ్యాలో.
వంగిన నడుముల వియ్యాలో
నడుములే వియ్యాలో తుంగుతుయ్యాలలే వియ్యాలో. తుంగుటియాల ఉన్నడే వియ్యాలో నా చిన్ని బాలుడు వియ్యాలో.
అన్నం పెట్టు వియ్యాలో.
నువ్వు చేసే పనులన్నీ వియ్యాలో తీరినాయా నీలా వియ్యాలో.
నువ్వు చేసే పనులన్నీ వియ్యాలో తీరినాయా నీలో వియ్యాలో.
ఏమేమి పనులమ్మ వియ్యాలో చెప్పరాదు వదిన వియ్యాలో.
ఏమేమి పనులమ్మ వియ్యాలో చెప్పరా వియ్యాలో.
ఏడు నువ్వు దొడ్డల్ల వియ్యాలో పెండది వన్నది వియ్యాలో.
ఏడు దొడ్లల్ల వియ్యాలో పెండది వన్నది వియ్యాలో.
ఏడు నువ్వు దొడ్లల్ల వియ్యాలో పెండది వన్నది వియ్యాలో.
ఏడు దొడ్లల్ల వియ్యాలో పెండది వన్నది వియ్యాలో.
అడు చూసి ఇటు చూసి వియ్యాలో తూర్పు దిక్కు చూసి వియ్యాలో.
అటు చూసి ఇటు చూసి వియ్యాలో తూర్పు దిక్కు చూసి వియ్యాలో.
తూర్పు దిక్కు చూసి వియ్యాలో వదిన రావో వదిన వియ్యాలో.
వదిన
వదిన వదిన.
వియ్యాలో.
అయిపోయిందా?
ఆగు, ఇంకో కొంచెం ఉన్నది కానీ మును వెళ్ళా.
మామ్స్ వీడియోలో బంధించా నిన్ను, పడ్డావు. నేనే రమేష్ మామ, ఇంకా మా బాబాయ్. బాబాయ్ నమస్తే. అక్కడ మా నాన్న.
అరే ఎటు గుంజుకోపోతున్నావు?
వాను
ఏంది?
తీట
ఆ ఏంది?
నారు కొంటావా, మగ నారు కొంటావా, వరి నారు కొంటావా? అన్న వేసుకోపో, మీ మళ్ళీ వేసుకోపో. మీ భూమిలో నీ భూమి కాదురా. నువ్వు ఆగినగా మగ నారు కొంటావా? అటు ఇటు.
అంతే. ఒక నిమిషం.
దాన్ని ఇప్పుడు
వాడే సాకులు ఇక అచ్చలు పాడు ఒకటి వాడరా నాడే
ఇట్లుండగా తీస్తాను, మంచిగా నవ్వుతారు మా వాళ్ళు ఇక.
ముక్కలే వాడు.
ఆ రెండు ముక్కలే వాడు.
సారక్క.
ఆ రెండు ముక్కలే వాడు.
రామ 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 వియ్యాలో రమనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో రామన శ్రీరామ వియ్యాలో.
ఏయ్
రామ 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 వియ్యాలో రమనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో రామన శ్రీరామ వియ్యాలో.
ఏడులు దొడ్లల్ల వియ్యాలో పెండలి వన్నరు వియ్యాలో.
ఏడు దొడ్ల వియ్యాలో పెండలి
రమేష్ ఆ డబ్బా పడ్డావారా డబ్బా? దొడ్లల్ల వియ్యాలో పెండలి వన్నరు వియ్యాలో.
ఏడు దొడ్ల వియ్యాలో పెండలి
అడు చూసి ఇటు చూసి వియ్యాలో తూర్పు దిక్కు వియ్యాలో.
అరే ఆడినారట పట్టుకోపోరా. ఏంటిది బట్టి? ఏ నేను నారే ఫస్ట్ నాటు చూసుకుంటారా టిఫిన్ చూస్తారు ఎవడన్నా?
అడు చూసి ఇటు చూసి వియ్యాలో అన్నలు అన్నల రాజ్యము వియ్యాలో అన్నలు వైరు వియ్యాలో.
ఒక్కొక్కరు మంచిగా పెడతాను మంచిగా పడతాను.
వదిన రావో వదిన వియ్యాలో అన్నలు అత్తరు వియ్యాలో. రాజిర వియ్యాలో నెమిలి కళ్ళ రైక వియ్యాలో. నీకు నల్ల జీర వియ్యాలో నెమిలి కళ్ళ రైక వియ్యాలో. పాపనికి పట్టంగి వియ్యాలో పాలు తాగే గిన్నె వియ్యాలో.
పాపనికి పట్టం వియ్యాలో పాలు తాగే
నీలనికి నీలంగి వియ్యాలో నీళ్ళు తాగే గిన్నె వియ్యాలో. అయిపోయింది. రామ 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 వియ్యాలో రమనే శ్రీరామ వియ్యాలో.
రామ.